అందరికీ నమస్కారం, welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర డీజీపీ కార్యాలయం నిన్నటి రోజున ఒక నివేదిక అయితే విడుదల చేయడం జరిగింది. దాంట్లో ప్రధానంగా గడిచిన ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంతో అంటకాగినటువంటి కొంతమంది వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి వ్యక్తులుగా భావిస్తున్న ఐఏ ఐపీఎస్ అధికారులకి డీజీపీ ఆఫీస్ నుండి రిపోర్ట్ చేయాలని ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ ఇవ్వడానికి మనతో ఉన్నారు Sr Journalist Durgakumar గారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం వెంకట్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, మనం చూసాం గడిచిన ఐదు సంవత్సరాల్లో కొంతమంది ఐపీఎస్ అధికారులు వైకాపా ప్రభుత్వంతో అంటకాగడం అనేది ప్రజలందరూ కూడా చూశారు. అయితే నిన్నటి రోజున డీజీపీ కార్యాలయం వారు కొన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఆ విధంగా ఆరోపణలు ఎదుర్కొన్నారో వాళ్ళందరూ కూడా డీజీపీ ఆఫీసులో రిపోర్ట్ చేయాలని, ఉదయం నుంచి సాయంత్రం వరకు డీజీపీ ఆఫీసులో ఉండి సంతకాలు పెట్టాలని చెప్పడం జరిగింది. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు?
అసలు యాక్చువల్గా మన వెంకట్ గారు, ఈ పదహారు మంది ఐపీఎస్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజల పట్ల కూడా కొద్దిగా అసంబద్ధంగాను అనూహ్యంగా కూడా ప్రవర్తించారండి వాళ్ళ పట్ల.
ఓకే.
అది సమర్థనీయం కాదు. వాళ్ళు ప్రజల్ని వేధింపులకు గురి చేశారు. కేవలం రాజకీయ నాయకుల అండదండలు చూసుకుని ధర్మం ప్రజల వైపు ఉన్నా కూడా, లేకపోతే ప్రతిపక్ష నాయకుల వైపు ఉన్నా కూడా వాళ్ళు మౌనం వహించి వాళ్ళ మీదే రివర్స్లో కేసులు పెట్టిన సందర్భం అనేకం చూసాం. ఇవన్నీ కూడా నాలుగు గోడల మధ్యలో జరగలేదు, సభ్య సమాజంలో జరిగినాయి.
అవును.
ఇవి అన్నీ కూడా మీడియాలో, సోషల్ మీడియాలో వచ్చినాయి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలోనూ ప్రజలందరూ కూడా చూస్తూనే ఉంటారు. ఈ సంఘటన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ వైట్ పేపర్స్, శ్వేతపత్రాలు, తర్వాత ప్రభుత్వ విభాగాలను సంస్కరించడం, లోపాలను సరిచేయటం, తర్వాత కొన్ని నల్ల చట్టాలని రద్దు చేయటానికి వీటి మీద శ్రద్ధ పెట్టి అసలు వీళ్ళ గురించి పట్టించుకోలే. కానీ ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఎవరైతే ప్రజల పట్ల అసంబద్ధంగా వ్యవహరించారో, ప్రజల పట్ల కఠినంగాను అన్యాయంగా చట్ట వ్యతిరేకంగా వ్యవహరించారో వాళ్ళ మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, వాళ్ళతో మీరు ఏమైనా కుమ్మక్కయ్యారా అనే ఒక అనుమానాలు క్యాడర్లోనూ వ్యక్తమైనవి, తర్వాత న్యూట్రల్గా ఉండే ప్రజల్లో కూడా వ్యక్తమైనవి.
అవును.
దాంతో దీన్ని సీరియస్గా అడ్రస్ చేయాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఏర్పడింది.
అవును.
అప్పుడు డీజీపీ గారు కూడా ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో వీళ్ళని పదహారు మందిని డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేశారు. అసలు ఇట్లా ఐపీఎస్ ఆఫీసర్స్ని డీజీపీ ఆఫీస్కి ఇంతమందిని ఇంత పెద్ద సంఖ్యలో అటాచ్ చేసిన సందర్భం ఇదేనండి ఫస్ట్ టైం, మొదటిసారి.
ఓకే, మొదటిసారి.
ఎప్పుడైనా ఒకళ్ళు ఇద్దరు అలా ప్రవర్తించేవాళ్ళు గతంలో, వాళ్ళకేదో చిన్న పనిష్మెంట్ ఇచ్చేటప్పటికి సిగ్గుతో తలవంపులకు గురయ్యేవాళ్ళు. ఈసారి పదహారు మంది అలాంటి సిచ్యువేషన్లోకి వచ్చారంటే అది రాష్ట్రానికే సిగ్గుచేటైన విషయం. ఒక పదహారు మంది వచ్చి వాళ్ళు అక్కడ కేవలం కూర్చుని వెళ్ళిపోవాలి, అది కూడా పోస్టింగ్ అని ఏం లేదండి.
పోస్టింగ్ ఏముండదు వాళ్ళకి ఇంకా.
ఇంకోటి ఏంటంటే ఇది అవకాశంగా తీసుకున్న వాళ్ళు ఇది మనకు పనిష్మెంట్ అనుకోలేదు. ఇది వాళ్ళు రాకుండాను ఎక్కడో కూర్చోవటం, తర్వాత కొంతమంది బెంగళూరు వెళ్ళి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారితో కూడా సమావేశాలు చేయటానికి కూడా ప్రయత్నిస్తున్నట్టు సమాచారం ఉంది.
కొంతమంది కేసులు కూడా నీరు గార్చడానికి ప్రయత్నిస్తున్నట్టు కూడా ఆరోపణలు ఉన్నాయండి.
అవును, ఇప్పటికీ వాళ్ళు ఇంకా అధికారంలోకి కోల్పోయాం అనుకోవట్లేదు, ఇంకా వాళ్ళ కింద ఉన్న అధికారుల ద్వారా ఇంకా పావులు కదిపే పని మీద ఉన్నట్టు తెలిసింది.
ఓకే.
అప్పుడు ఏం చేశారంటే వీళ్ళని, మీరు ఉదయం పది గంటలకల్లా ఆఫీస్కి రావాలి, రాగానే అక్కడ ఉండే సం రిజిస్టర్లో సంతకం పెట్టమన్నారు.
ఓకే.
పెట్టేసి కూడా సంతకం పెట్టి మళ్ళీ వెళ్ళిపోతున్నారు లార్డులాగా, అంటే మమ్మల్ని ఎవరు అడుగుతారులే అన్నట్టుగా.
అదే.
అప్పుడు మళ్ళీ ఇది కూడా గమనించి వీళ్ళు వెళ్ళిపోతున్నారు, వీళ్ళకి ఇచ్చిన పనిష్మెంట్ ఏదైతే ఉందో అదన్నా చేయాలి కదా.
అవును.
ఇప్పుడు మీరేం పని చేయకుండా కూడా శాలరీ ఇస్తున్నారు, కనీసం ఆఫీస్లో కూర్చోడానికి కష్టమే ఉంది.
అవును.
ఇప్పుడు మీరు చేసిన నిర్వాహకం చేశారు, ఇప్పుడు దాని గురించి మిమ్మల్ని ఎక్కడ పెట్టినా మళ్ళీ ఇదే నిర్వాహకం చేస్తారనే భయానికి మిమ్మల్ని ఎక్కడ వద్దురా బాబు ఇక్కడే ఉండమన్నారు.
అవును.
దీనికి ఒక చిన్న కథ చెప్తాను మీకు.
అవును. ఓకే.
అయితే ఇప్పుడు అట్లా కూడా వెళ్ళిపోతున్నారని చెప్పి డీజీపీ గారు ఏం చెప్పారంటే, మళ్ళీ మీరు వెళ్ళబోయేటప్పుడు ఐదు గంటలకి మళ్ళీ మీరు సంతకం పెట్టమన్నారు, ఐదు గంటలకి టైం వేసి.
ఓకే.
అది ఒకటి. రెండోది, కొంతమంది వరలక్ష్మి వ్రతం ఏ చిన్న చిన్న పనులు దృష్ట్యా రెండు మూడు రోజులు సెలవు పెట్టినట్టు సమాచారం ఉంది. ఇంకా కొంతమంది ఏంటంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్ దగ్గరికి వెళ్ళి మాకు ఒక పది రోజులు పదిహేను రోజులు సెలవులు ఇవ్వమని, అంటే ఈ పది పదిహేను రోజులు ఇక్కడి నుంచి మనం తప్పించుకుంటే రాజు ఎగరావచ్చు, గుర్రం ఎగరావచ్చు, రాజు పోనవచ్చు అని ఏదైనా మార్పులు చేర్పులు జరుగుతాయేమో, మళ్ళీ వాళ్ళ మనసు మారి ఇంకెక్కడన్నా పోస్టింగ్ ఇస్తారేమో, ఈ ఎంబరాసింగ్ సిచ్యువేషను ఇక్కడ తప్పించుకోవడానికి ఒక దీర్ఘకాలిక సెలవు కూడా అడుగుతున్నట్టు తెలుస్తుంది.
అవును. ఓకే.
మరి ఇస్తారా లేదా అనేది చూడాలి. ఈ దీర్ఘకాలిక సెలవుని దుర్వినియోగం చేసే అవకాశం కూడా ఉంది. వీళ్ళు బెంగళూరు ప్యాలెస్తో కూడా టచ్లో ఉండి అక్కడ సభలో ఆయనతో అంతర్గత సమావేశాలకి కొంతమంది ప్రయత్నిస్తున్నట్టు కూడా ప్రభుత్వం దగ్గర సమాచారం ఉంది.
ఓకే.
ఇవన్నీ కూడా వాళ్ళు గమనంలోకి తీసుకుంటున్నారు. ఇప్పుడు ఇంతకుముందు మీతో ఒక మాట చెప్పా, ఒక ఉద్యోగి అంటే గతంలో ఒక రాజుల టైంలో ఒక ఉద్యోగి ఎక్కడుండా అవినీతి చేస్తుంటే ఆ రాజుగారు ఏం చేశాడంటే అతన్ని ఇట్లా కుదరదు వీడితోనూ సముద్రం దగ్గర ఏమన్నారు వీడిని ఉద్యోగం.
ఓకే.
సముద్రం దగ్గర ఏంట్రా ఉద్యోగం అంటే అక్కడ ఒక చిన్న గుడారం వేసి సముద్రంలో అలలు ఎన్ని వస్తున్నాయో లెక్క పెట్టమన్నారు. ఏదో ఒక పని చెప్పాలి కదా.
ఓకే. అవును.
ఇప్పుడు ఏడాది కనుక పది నుంచి ఐదింటి రా కూర్చోమన్నట్టు కూర్చోబెట్టినట్టు, అది కూడా అదే కూర్చోబెట్టి అలలు లెక్కేయమన్నారు.
డీజీపీ ఆఫీస్లో కూర్చోబెట్టినట్టు. ఓకే.
సరే, ఇతను ఏం చేశాడు, అలలో ఇప్పుడు అది ప్రభుత్వ అధికార చిహ్నం ఉంటుంది కదా, రాజుగారు వేశారు గుడారం అని.
అవును.
అప్పుడు ఇతను ఏం చేశాడు, వాళ్ళని పడవల వాళ్ళని బెదిరిస్తున్నాడు, పడవలు చేపలు పట్టే వాళ్ళని అక్కడ కూడా బెదిరిస్తున్నాడు.
అక్కడ కూడా
ఇప్పుడు మీరు పడవ రాపోవటం వలన పడవ రావటం వలన ఐదు అలలు పోయినాయి, ఇప్పుడు నేను రాజుగారికి మరి లెక్క చెప్పాలి కదా, అది చెప్తే మీ మీద శిక్ష పడుతుంది, అది తప్పించాలంటే నాకు డబ్బులు ఇవ్వమని.
అవును.
అక్కడ కూడా లంచం మొదలెట్టాడు.
ఆ రకంగా.
అప్పుడు వెళ్ళి ఎవరో చెప్పారు, అయ్యా అక్కడ కూడా లంచం మొదలెట్టాడని. అట్టా లంచగొండికి ఎక్కడైనా అవకాశం దొరుకుతుంది. ఈ ఇప్పుడు ఇది కూడా అట్లా ఉంది పరిస్థితి. వాళ్ళు అక్కడ వేసిన ఒక పనిష్మెంట్ను కూడా దాన్ని తప్పించుకోవడానికి రకరకాల ఆలోచనలు రాకుండా సంతకాలు పెట్టేయటం, లేకపోతే మాకు పది రోజులు సెలవు ఇచ్చేసేయండి అంటాం, ఇవన్నీ జరుగుతాయి.
ఇప్పుడు ఆ పదహారు మంది అధికారుల్ని ఎక్కువ కాలం కూడా ఉంచడం కూడా తగదు. చేస్తే సెంటర్కి సరెండర్ చేయాలి, వాళ్ళు ఎక్కడన్నా ఉపయోగించుకుంటారు.
ఓకే.
లేదు వీళ్ళని ఎక్కడన్నా పోస్టింగ్లు రెగ్యులర్ పోస్టింగ్లు ఇస్తేనేమో ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. వీళ్ళు గతంలో ఈ పనులు చేశారు కదా, ఇలాంటి వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చి మా జిల్లాకి ఎస్పీ వేస్తే మాకు కష్టం కాదా అని ప్రజలు అంటారు, లీడర్స్ కూడా అంటారు.
అవును అవును
అప్పుడు మరి చెప్పడానికి ఏమి ఉండదు.
అవును
ఇది కొద్దిగా ప్రభుత్వానికి కూడా ఒక విధంగా ఇబ్బందికరమైన పరిణామం.
మళ్ళీ ప్రభుత్వం మీద వ్యతిరేకత మొదలవుతుంది.
పెడితే విడిస్తే విడవమంటేనేమో పాము కోపం, కరవమంటే కప్ప కోపం అన్నట్టు అట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి.
అవును, వాళ్ళ పోస్టింగ్లు ఇచ్చేసి మళ్ళీ అవును అవును
కాబట్టి ఇక కొంచెం టైం అయిన తర్వాత వీళ్ళని సెంటర్కి సెంటర్ పూల్లోకి ఇచ్చేస్తే వాళ్ళు ఎక్కడైనా సెంటర్లో వీటిల్లో ఆడుకుంటారు కొన్నాళ్ళు.
ఓకే,
అట్లాంటిది ఏదన్నా జరుగుతుందేమో చూద్దామండి. అది Thank you Venkat గారు, మన వీక్షకులు.
ఖచ్చితంగా చూద్దామండి. ధన్యవాదాలు. చూశారు కదండి, మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.